Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? కొత్త వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ మంచి విషయాలే ఉంటాయి. ఈరోజు ముందుగా మనం పంచాంగం గురించి చెప్పుకుందాం. ఇది జూన్ గురువారము, అంటే బృహస్పతి వాసర ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు తిథి, నక్షత్రాలు, అలాగే సూర్యోదయం, సూర్యాస్తమయం, అమావాస్య సూర్యోదయం ఉదయం ఐదు ముప్పై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు. తిథి అమావాస్య సాయంత్రం ఐదు నలభై నాలుగు వరకు, తదుపరి పాడ్యమి. అలాగే నక్షత్రం రోహిణి, రాత్రి రోహిణి నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి మృగశిర. యోగం ధృతి రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి శూల. కరణం చతుష్పాద ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. అలాగే రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు గంటల వరకు. అలాగే యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు ముప్పై వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుంచి పది నలభై ఎనిమిది వరకు, మళ్ళా రెండు నలభై ఎనిమిది నుంచి మూడు ముప్పై ఆరు వరకు. వర్జము పగలు పన్నెండు నలభై నాలుగు నుండి రెండు ఇరవై రెండు వరకు. అలాగే అమృతగడలు సాయంత్రం ఐదు పదమూడు నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఇంకా ఈరోజు చనిపోయిన వాళ్ళు పదే పదే కల్లోకి వస్తే కాలువ సర్పం దోషం ఉందని కూడా అర్థం అని చెప్తుంటారు. అయితే భయపడాల్సిన పని లేదు. ఈ కాలసర్ప దోషానికి కొద్దిగా నివారణ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రకరకాల అనమాట. పదే పదే కల్లోకి వస్తుంటే వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని బట్టి ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఏదో వాళ్ళ కోరికలు ఏవో ఉన్నాయని అర్థము. అలాగే కోపంగా అలా వస్తూ ఉంటే వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏదో చేయాలనుకుంటున్నారు అని అర్థము. ఇలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట వాళ్ళ ఫీలింగ్స్ని బట్టి. అలాగే ఒక మంచి మాట, చెడ్డవాడితో కంటే మంచివాడి ముసుగు వేసుకున్న వ్యక్తితో ప్రమాదం. అవునంటారా కాదంటారా? చెడ్డవాడితోనూ మనకు భయం ఉండదు, కానీ మంచివాడు ముసుగు వేసుకుని వాళ్ళు చేసే ఇబ్బందులు పెట్టే ఇబ్బందులకి మనకు చాలా ప్రమాదం అన్నమాట. మనం జాగ్రత్త పడటానికి కూడా తెలియని విధంగా ఉంటారు వాళ్ళు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి.